Gannavaram M L A Vallabhaneni Vamsi కొన్ని నెలల క్రితం janasena గురించి ఒక కీలకమైన విషయం చెప్పారు. రెండు వేల పంతొమ్మిదిలో janasena టీడీపీ విడివిడిగా పోటీ చేశాయి, కానీ పైకి మాత్రమే అది, లోపల ఆ రెండు పార్టీలకి అంతర్గతంగా ఒప్పందం ఉంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో janasena పార్టీకి సంబంధించిన బీ ఫాముల్ని తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకే ఇచ్చేసి మీకు నియోజకవర్గంలో ఎవరికి కావాలంటే వారికి ఇచ్చుకోండి ఈ janasena బీ ఫామ్లు అంటూ బీ ఫామ్లు టీడీపీ అభ్యర్థులకే janasena వాళ్ళు ఇచ్చారు. గన్నవరంలో కూడా బీఫామ్ janasena బీఫామ్ నా చేతికిచ్చి మీకు ఇష్టమైన వారికి ఇచ్చుకోండి అని చెప్పారు. అంటే తెలుగుదేశం పార్టీకి మంచి చేయడానికే రహస్యంగా విడివిడిగా ఒప్పందం కుదుర్చుకొని ఆ రెండు పార్టీలు విడివిడిగా పోటీ చేశాయని అప్పట్లో Vallabhaneni vamsi చెప్పారు. అయితే janasena పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ తాజాగా చేసిన వ్యాఖ్యలను బట్టి Vallabhaneni vamsi చేసిన వ్యాఖ్యలు కూడా నిజమేనేమో అనిపిస్తుంది. నిన్న మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ తెలుగుదేశం పార్టీతో సయోధ్యతో ఉండే వారికి మాత్రమే వచ్చే ఎన్నికల్లో టికెట్ ఇవ్వబోతుంది janasena అని చెప్పారు. పది నుంచి పదిహేను వేల ఓట్ల వరకు వ్యక్తిగతంగా సాధించే అభ్యర్థుల బలమైన అభ్యర్థులకే ఓట్లు టికెట్లు ఇస్తామని కూడా చెప్పారు. పదేళ్ల పాటు janasena టీడీపీ మధ్య పొత్తు కొనసాగాలి అని కూడా ఆయన ఆకాంక్షించారు. అన్నిటికీ మించి రెండు వేల పంతొమ్మిదిలో చాలామందికి janasena పార్టీ తరఫున ఉదారంగా టికెట్లు ఇచ్చేసాం, కానీ ఈసారి అలాంటి పరిస్థితి ఉండదు, గెలిచే అభ్యర్థులకు మాత్రమే టికెట్లు ఇస్తాం అంటూ పవన్ కళ్యాణ్ చెప్పారు. ఇక్కడే కీలక విషయం అర్థమవుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఉదారంగా టికెట్లు ఇచ్చేశారంట. అంటే ఏమాత్రం పవన్ కళ్యాణ్ సీరియస్గా పనిచేయలేదు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో అన్నది అర్థమవుతూనే ఉంది. ఉదారంగా అంటే ఓడిపోతారని తెలిసినా కూడా ఉదారంగా సరే ఎవరో ఒకరు పోటీ చేయలే అని టికెట్లు ఇచ్చామని పవన్ కళ్యాణ్ ఈరోజు అంగీకరిస్తూ ఉన్నారు. అంటే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలవడం కోసం అభ్యర్థుల్ని ఎంపిక చేయలేదన్నమాట. కేవలం వీలైనంత వరకు ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీల్చి ycp కి నష్టం కలిగేలాగా, వీలైనంత వరకు టీడీపీకి సాయపడేలాగా వ్యవహారం నడిపారు అన్నది అయితే స్పష్టంగా అర్థమవుతోంది. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ అభ్యర్థులకే బీఫామ్లు ఇచ్చేసి మీకు కావాల్సిన వారికి, మీకు అనుకూలమైన వారికి ఇచ్చుకోండి టికెట్లు అని janasena ఆఫర్ చేసింది అని Vallabhaneni vamsi చెప్తున్నది కూడా నిజం. అందుకే ఉదారంగా ఇచ్చేశారు. ఉదారంగా అంటే janasena బీఫామ్లు కూడా టీడీపీ అభ్యర్థుల చేతికి ఇవ్వడం అన్నది అది ఉదాసీనతలా ఉంది ఈరోజు పవన్ కళ్యాణ్ చెప్తున్న దాన్ని బట్టి అయితే. దానికి తోడు తెలుగుదేశం పార్టీతో సయోధ్యగా ఉండే అభ్యర్థులకి ఈసారి టికెట్లు ఇస్తాం janasena పార్టీ తరఫున అని కూడా చెప్తున్నారు. ఇది ఏ రాజకీయ పార్టీ కూడా ఇలా చెప్పదు. రేపొద్దున ఏపీలో హంగు వచ్చినా తెలుగుదేశం పార్టీతో అత్యంత సం సన్నిహిత సంబంధాలు సయోధ్య ఉన్న వారికే టికెట్లు ఇస్తే వారైతేనే తెలుగుదేశం పార్టీ అవుతూ ఉంటారు. అలా కాకుండా ఏరే వాళ్ళైతే మళ్ళీ నిర్ణయం మార్చుకొని ఇంకో పక్షం వైపు వెళ్ళిపోతారేమో అన్న భయం కూడా ఏమన్నా పవన్ కళ్యాణ్లో ఉందా? ఒకవేళ తెలుగుదేశం పార్టీని బాగా అభిమానించి ఆ పార్టీతో మంచి సయోధ్య కలిగిన వారే janasena పార్టీ అభ్యర్థులు కావాలి అని పవన్ కళ్యాణ్ భావిస్తే ఇంకెందుకు, మామూలుగా ఎక్కడన్నా janasena తీసుకునే సీట్లలో అప్పటి వరకు తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలుగా ఉన్న వారినో తెలుగుదేశం పార్టీలో హార్డ్ కోర్గా ఉన్న వాళ్ళకు టికెట్లు ఇస్తే సరిపోతుంది. ఎప్పుడైనా కానీ అలయన్స్లో ఉన్నప్పుడు సరే రేపు పొద్దున హంగు వచ్చింది అనుకుందాం, ఏపీలో పవన్ కళ్యాణ్కి సంబంధించిన ఓ పది పది మంది ఎమ్మెల్యేలు గెలిచారే అనుకుందాం, వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేయడంలో కీలకమే అయ్యారే అనుకుందాం.
అప్పుడు వాళ్ళకి ఆల్రెడీ తెలుగుదేశం పార్టీతో మంచి సయోధ్య ఉంటే పవన్ కళ్యాణ్ కూడా కాదని ఈజీగా తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి ఇలా అలయన్స్లో ఉన్నప్పుడు ఎవరైతే తెలుగుదే janasena పార్టీ ఐడియాలజీకి కట్టుబడి ఉంటారో రేపొద్దున హంగు వచ్చి ప్రభుత్వంలో ప్రభుత్వ నిర్మాణంలో కీలక పాత్ర పోషించాల్సి వచ్చినప్పుడు తను చెప్పినట్టు తనకు కట్టుబడి ఉండే వ్యక్తులకే ఎవరైనా టికెట్లు ఇచ్చుకుంటారు. కానీ జనసేనకు కట్టుబడి ఉండాలి అన్నట్టుగా కాకుండా తెలుగుదేశం పార్టీతో ఎక్కువగా సయోధ్య కలిగి ఉండాలి అని పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ ఉన్నారు అంటే పవన్ కళ్యాణ్ మరి ఏ ఉద్దేశంతో చేస్తున్నారు? janasena పార్టీ ఉన్నా లేకపోయినా పర్లేదు, తెలుగుదేశం పార్టీతో సంబంధాలు బాగుండాలి అని ఏమన్నా ఆయన భావిస్తున్నారా?